సెబ్లో కంప్లైంట్
అన్నా అన్నా, అన్నా ఫస్ట్ నుంచి చెప్పు.
దగ్గర జరగండి సార్.
వీళ్ళు సెబ్లో కంప్లైంట్ ఇవ్వాలని అక్కడ వైన్ షాప్లో వేరే సార్ ఆయన చెప్పినాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ వాళ్ళకి అక్కడ కొన్న తర్వాత ఇక్కడ బీర్ బీర్ బాటిల్లో స్పూన్ అనేది వచ్చిందన్న.
అసలు ఏం జరిగిందో చెప్పు. అన్న లైట్ తీసాను బాబు, లైట్ the. ఆ.
అక్కడ వచ్చిన తర్వాత సేల్ చేసే వ్యక్తిని అడిగినాము ఎందుకు వచ్చిందని. అడిగితే అతను ఎవరికో సార్కి ఫోన్ చేసినాడు. సార్కి ఫోన్ చేస్తే సార్ ఇట్లా వచ్చింది ఏమన్నా జరిగింటే ఎట్లా సంగతి అంటే నీ ఇష్టం వచ్చేది చేసుకోపో అన్నాడు. మీ ఎవరు కంప్లైంట్ అంటే ఆడ సెబ్బుకో ఎక్కడికో ఇచ్చుకోపో అని అతను చెప్పి ఇటుకు వచ్చినాము. మాకు ఇటుకు వచ్చినాక తెలిసిన విషయం ఏంటంటే సార్ వాళ్ళకి సంబంధం లేదంట. సార్ వాళ్ళు ఏదో ఎక్స్చేంజ్ వాళ్ళకి సంబంధం అంట, వాళ్ళకి తెలియజేస్తా అన్నారు. అదే జరిగింది.
నంద్యాల పోమని.
మీ పేరు?
నంద్యాలలో హెడ్ ఆఫీస్ ఉందంట,
అంటే ఏ బ్రా ఏ షాప్లో దొరికింది అది? ఎక్కడ దొరికింది?
Kondapeta
ఆ.
One three zero
Kondapeta.
Kondapeta Betamcherla circle wines అక్కడ తీసుకున్నాము.
ఆ.
మార్నింగ్ తీసుకున్నాము. మార్నింగ్ తర్వాత మళ్ళీ మార్నింగ్ ఒక బీర్ తీసుకున్నాను. తర్వాత ఇంకోటి తీసుకోవడానికి వెళ్తే ఇట్లా వచ్చింది, స్పూన్ వచ్చింది.
ఏమొచ్చింది దాంట్లో? ఆ.
ఇది ఇప్పుడు కూడా కాదు,
కంప్లైంట్ నంద్యాల పోవాలంట.
మ్యానుఫ్యాక్చర్ కూడా ఇది ఎలక్షన్ కంటే బిఫోర్ది.
ఎలక్షన్ల కంటే బిఫోర్దే
ఉమ్.
కంప్లైంట్ నంద్యాల పోవాలంటే డోన్లో లేదంట.
ఇక్కడ కాదంట. ఇక్కడ తెలియక ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఇవ్వకూడదంట. సార్ వాళ్ళు వాళ్ళకి తెలియజేస్తా అని చెప్పినారు. వాళ్ళు తెలియజేస్తే సంతోషం మాకు.
అంటే ఇక్కడ ఏమైనా ఆఫీస్ ఉంటే కూడా బెటర్ అంటారా?
ఆ, ఇక్కడ ఆఫీస్ తీసుకురావాలని కోరుతున్నాం.
ఇక్కడ ఆఫీస్ ఉంటే కూడా బెటర్ కదా కంప్లీట్ నీకే. ఇప్పుడు డోన్ల మందు కొని ఇక్కడ చచ్చిపోతే శవాన్ని నంద్యాల తీసుకోవం కదా.
ఉమ్.
ఇక్కడ ఆఫీస్ తీసుకొస్తే
ఇక్కడ ఇక్కడ తాగి చచ్చిపోతే నంద్యాలకు శవం తీసుకొని పోలేం కదా. ఇక్కడ కూడా ఓ బ్రాంచ్ ఉండాలి కదా. హెడ్ ఆఫీస్కి పోవాలంటే కష్టం.
ఉమ్.
అట్లా అట్లా హెడ్ ఆఫీస్ ఉన్న దగ్గరనే మైన్స్ పెట్టమను. ఒకవేళ ఇట్లాంటివి ఏమైనా వస్తే అక్కడే చచ్చిపోయి అక్కడే కంప్లైంట్ ఇవ్వచ్చు అనమాట, తొందరగా లేట్ కాకుండా అనమాట. మళ్ళీ ఇటు నుంచి అటు నుంచి బీర్కే రెండు వందలు, మళ్ళీ ట్రావెలింగ్ ఛార్జెస్ ఇవన్నీ అంటే కష్టమైతే కొంచెం.
నా పేరు సోమశేఖర్, ఎస్సీబీ సబ్ ఇన్స్పెక్టరు. ఇప్పుడు మీరు ఇందాక ఏదైతే చెప్తున్నారో బీరు బాటల్లో గ్లాస్ అది స్పూన్ వచ్చింది అంటున్నారు, అది ఎక్సైజ్ అధికారుల దృష్టికి తీసుకుపోతాము.
స్పూన్
మాకు మా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సంబంధించి అది అంశం అయితే మా దాంట్లో లేదు. వైన్ షాపులకు సంబంధించి ఎంటర్ అయ్యే కానీ దానికి సంబంధించి పరిధులు మాకైతే ఏం లేవు ఎంటర్ అయ్యేదానికి దానికి సంబంధించి. అదేమైనా ఉంటే ఎక్సైజ్ అధికారుల దృష్టికి తీసుకుపోతాం.
అంటే ఇప్పుడు ఏదన్నా ఉన్నా కానీ దీనికి అథారిటీ అయితే లేదంటారు సార్?
లేదు, ఇది ఓన్లీ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో.
ఓకే.
బయట క్రైమ్కి సంబంధించి ఉంది కానీ విత్ ఇన్ the షాప్లోకి అయితే ఎటువంటి పర్మిషన్స్ ఉండవు మాకు వెళ్ళేకి. అది
అంటే అక్కడ వాళ్ళు ఆయనకు ఫోన్ చేసింటే సార్కి ఎవరికొని చెప్పుకోపో అంటే మేము కంప్లైంట్ చేస్తామంటే నువ్వు ఆడిపోయి కంప్లైంట్ చేసుకోపో, ఎవరికొని చెప్పుకోపో అని చెప్పినారు సార్.
అంటే ఇది
ఇది ఇదో మీరు కావాలంటే చూసుకున్నా అది special enforcement bureau, excise station కాదు.
మాకు తెలియదు సార్. ఆ వైన్ షాపులో అమ్మే అతను కాదు సార్ మాకు చెప్పిండేది.
అది ఎక్సైజ్ స్టేషన్ కాదు ఇది. తమ్ముడు ఒక్క నిమిషం, నువ్వు చెప్పేది
అక్కడ ఉండే
ఇది వీళ్ళు వీళ్ళు
కరెక్ట్,
ఒక సార్ చెప్పినారు సార్.
సార్ ఒక నిమిషం, వీళ్ళు ఎక్కడ పోయి కంప్లైంట్ చేయాలంటారు?
నువ్వు చెప్పేది కరెక్టే.
ఇది ఎక్సైజ్ సంబంధించిన మ్యాటర్. ఎక్సైజ్ వాళ్ళకి మేము ఇంటిమేషన్ ఇస్తాం, వాళ్ళ సీఏ గారికి చెప్తాం, విషయం చెప్తాం. అది ఇంకా తదుపరి వాళ్ళు ఏం చర్య తీసుకుంటారో ఇంకా అది డిపార్ట్మెంట్ వాళ్ళే చూసుకుంటారు.
అవును అవును ఓకే సార్, అది అది ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ ఏమన్నా జరిగి ప్రాణాలు పోయింటే ఇన్ని ప్రాసెస్ చేయలేము కదా సార్. మీరు దీనికి సంబంధించిన వాళ్ళే కదా సార్, కొంచెం మీరు తన మీరు కాల్ చేస్తారు.
అవుతాము మేము S C B S C B special enforcement bureau, excise కాదు.
ఇది మీకు సంబంధం లేదు సార్,
ఎక్సైజ్ సంబంధం లేదు
సార్ ఇప్పుడు ఇంకో విషయం, ఎక్సైజ్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేయాలంటే వాళ్ళు ఎక్కడ పోయి కంప్లైంట్ చేయాలా?
వాళ్ళు చెప్పారు సార్ అందుకోసం.
ఎక్సైజ్ స్టేషన్ ఎక్కడ డోన్కి?
మనకి.
ఇక్కడ డోన్లో ఎక్కడ ఉంది సార్?
హెడ్ ఆఫీస్ వచ్చి నంద్యాల ఉంది, ఇక్కడ స్టేషన్ లేదు. ఇక్కడ డోన్లో డోన్లో ఎక్సైజ్ స్టేషన్ లేదు,
మళ్ళీ ఇప్పుడు ఇక్కడ హెడ్ ఆఫీస్ అంటే మినిమం బ్రాంచ్లు కూడా లేవా సార్ ఇక్కడ
నంద
లేరు మా తమ్ముడు, లేదు.
చెప్పడానికి?
ఇది ఓన్లీ ఎస్సీబీ స్టేషన్, ఇది డోను.
నంద్యాలకు పోయి కంప్లైంట్ చేయాల్సిందే.
ఎక్సైజ్ స్టేషన్ అయితే లేదు ఇక్కడ. అది
అంటే ఒకటి సార్, ఇంకో ఇంకొక చిన్న డౌటు, ఇప్పుడు ఒకవేళ డోన్లో కల్తీ మద్యం ఉందనుకోండి, అప్పుడు కూడా మీకు అథారిటీ ఉండదా?
అంటే షాపులో లేకుండా బయట అంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. షాపులో అంటే మాకు పర్మిషన్ లేదు కదా, మాకు సంబంధం ఉండదు షాప్ లోపల.
అంటే షాపుల నుంచి బయటకు పోతేనే మీకు సంబంధం.
అది బయట ఏదైనా బెల్ట్ షాపులు ఇవైతే సంబంధం, కానీ షాప్ లోపల ఏమైనా జరిగినా మాకు సంబంధం ఉండదు కదా. ప్రెమిసెస్లో దాంట్లో మాకు ఎంటర్ అయ్యే అధికారం ఉండదు, అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధం. అది
ఇప్పుడు మొత్తానికి వాళ్ళు ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళ తరఫున సార్ మీరు ఇవ్వండి సార్, మా తరపున ఇవ్వండి సార్.
వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తాం, నేను ఇంటిమేషన్ ఇచ్చి సార్ వాళ్ళకి చెప్తాము, వాళ్ళకి చెప్తాం చెప్తాం సార్కి చెప్తాం.
ఇప్పుడు మా ఎదురుగానే ఇవ్వండి సార్, లైవ్లో ఒకసారి ఇట్లా జరిగిందని పరిస్థితి ఒకసారి చెప్పండి సార్.
ఇప్పుడు చెప్తాం, మా సార్ నెంబర్ తీసుకొని వాళ్ళు ఎక్కడున్నారు ఏమో తీసుకొని చెప్ మీ సమక్షంలోనే చెప్తాను, దానికి ఏముంది
అందరి సమక్షంలో చెప్తే మాకు కూడా సంతోషం ఉంటుంది సార్. మేము ఇంత దూరం వచ్చామంటే స్పందించామంటే మాకు కూడా సార్ వాళ్ళు ఇట్లా స్పందించారని మాకు ఆనందం ఉంటుంది.
చెప్తాం చెప్తాం తమ్ముడు, ఫోన్ చేసి చెప్తా, ఇప్పుడు మీ ముందే చెప్తా, దాని మీద
అంతే సార్.
ఓకే.
చెప్తాను.